Pawan Kalyan గారి పార్టీలో సీట్లు పంపకం కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు కావచ్చు, తాడేపల్లిగూడెం కావచ్చు.
అసలు నా నాకు తెలిసింది ఒకటి చెప్తున్నాను సార్, ఏ వ్యక్తిని విమర్శించవసరలా, ఏ వ్యక్తిని తిట్టనవసరలా. మనం చేసింది ప్రజలకు గనక కంటికి కనపడేటట్టు వాళ్ళు నమ్మేటట్టు ఉంటే ప్రజలు ఆ నాయకుడిని ఎప్పుడు వదులుకోరు. పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, చంద్రబాబు గారు ఏం చేశారు, లేకపోతే ఇంకోళ్ళు ఏం చేశారు అనేది అసలు నాకు తెలియదు. నాకు తెలిసిందల్లా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేద ప్రజలకి ఎక్కడికి వెళ్ళినా చాలా హ్యాపీగా ఉన్నారు, పిల్లలు హ్యాపీగా చదువుకుంటున్నారు, మంచి స్కూలు, మంచి ఫుడ్. ఒక్కోటి ఒక్కసారిగా మార్చేయలేరు వ్యవస్థను పూర్తిగా. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పూర్తిగా మార్చేయలేరు. ఆయనకి ఎంత గొప్ప ఆలోచనలు ఉన్నా ఐదు సంవత్సరాలు అన్నీ మార్చేయటం అంటే సాధ్యపడవు. ఇప్పుడు స్కూళ్ళు ఉన్నాయి, డబ్బు ఇచ్చారు, కొన్ని చోట్ల చాలా అద్భుతంగా చేశారు, కొన్ని చోట్ల కొంచెం పట్టించుకోకపోతే అటు ఇటుగా చేసి ఉండొచ్చేమో. కానీ ఆయన ఆలోచన గొప్పది కదా. మీరు వెళ్ళండి, మంచి బట్టలు వేసుకుంటున్నారు, మంచి షూ వేసుకుంటున్నారు, మంచి ఫుడ్ పెడుతున్నారు. తల్లిదండ్రులకు పిల్లల చదువు భారం కాకుండా ప్రతి పేదవాడు మంచి చదువు చదువుకునే పరిస్థితి క్రియేట్ చేశారు. అది చాలా గొప్ప విషయం. ఆరోగ్యశ్రీలో గతంలో ఏ ఏ రోగాలకు ఉండేవి, ఇప్పుడు ఏ ఏ రోగాలకు ఉన్నాయో ఒకసారి మీరే పబ్లిక్లోకి వెళ్ళి అడగండి. గతంలో నాలుగు ఉంటే ఇప్పుడు నలభై ఆరుకి ఇస్తున్నారు. మీకు గతానికి ఇప్పటికి వ్యత్యాసం ఏంటంటే, గతంలో ఏదన్నా సంక్షేమ పథకం ఏదన్నా ప్రభుత్వం లబ్ధి పొందాలంటే ఆ జన్మభూమి చుట్టూ లేకపోతే నాయకుల చుట్టూ తిరగాల్సి, ఇవాళ ఎవరింటికి తిరగవసరం లేదు. ఇచ్చేదేదో డైరెక్ట్గా వాలంటీరు ద్వారానే ప్రతి ఒక్కరికి జరుగుతున్నాయి. ఇక వాళ్ళకి రాలేదు వీళ్ళకి రాలేదంటే దాన్ని ఎంతవరకు మనం నమ్మాలి నమ్మకూడదు అనేది ప్రజల మీద వదిలేయాలి తప్ప, ఇప్పుడు సోషల్ మీడియాలో కాసేపు జగన్ గారిని తిడుతున్నారు, ఆయన ఒక సీఎం సీఎం అనే స్థాయి మర్చిపోయారు, ఆయన తిడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఏళ్ళు, ఆయన వయసును మర్చిపోయి ఆయన తిడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారు. అంటే ఈ ఈయన్ని పొగిడితే ఆయన తిట్టడం, ఆయన ఇది ఒక పరిపాటి అయిపోయింది అంతే. ఏ జనం ఊరికనే కాలక్షేపాన్ని చూస్తారు తప్ప వాళ్ళకి ఏం మంచి జరుగుతుంది, ఎవరి ద్వారా మంచి జరుగుతుంది అనేది వాళ్ళకి బాగా తెలుసు.